గోవులకు సేవ చేయడం అనేటువంటిది, గోవులను మరి ఏ రకంగా అక్రమ రవాణా చేయకూడదు వాహనాలని చట్టం ఉన్నప్పటికీ ఆ చట్టాన్ని రక్షించడం కోసం గోరక్షకులు సహాయం చేస్తా ఉంటే, గోరక్షకులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి పనిచేస్తా ఉంటే వాళ్ళ మీద కాల్పులు జరపడం అనేటువంటిది ఈరోజు పోలీసులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్రమంగా గోరక్షకుల మీద కేసులు పెట్టడం, వాళ్ళ వాహనాలు ఈ యొక్క మరి గోవులను అక్రమంగా తీసుకెళ్లేటువంటి మాఫియా ఏదైతున్నదో వాళ్ళ వాహనాలను దాడి చేయడము, తుపాకులు, కత్తులు, చైన్లు చూపించి బెదిరించడము, మరి గోరక్షకుల మీద వాహనాలు తీసుకెళ్లడము, ఈరోజు పరాకాష్ఠగా ఈరోజు తుపాకులతో కాల్చేయడం ఏదైతున్నదో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎట్టి పరిస్థితుల్లో దీనికి సంబంధించినటువంటి ఈ యొక్క మాఫియా ఏదైతే పనిచేస్తా ఉందో దాన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, పోలీసు అధికారుల మీద ఉంది. ఎవరినైతే చట్టాన్ని ఉల్లంఘిస్తున్నారో వాళ్ళ మీద కేసులు పెట్టకుండా చట్టాన్ని రక్షించేటువంటి పోలీసులకు సహాయం చేయడం కోసం గోరక్షకులు వస్తే మరి పోలీసులు తమ బాధ్యత వాళ్ళు నెరవేర్చరు.
కొద్దిగా కెమెరా బ్యాక్ తీసుకుని ఇంకో బ్యాక్ బ్యాక్ కొద్దిగా.
కానీ గోరక్షకుల మీద బెదిరింపులు, కేసులు పెడతా ఉన్నారు. ఈ రోజు గోరక్షకులు రెండు రకాలుగా, ఒకరు మాఫియాతో, మరొకటి పోలీసులతో పోరాటం చేయాల్సిన పరిస్థితి వస్తా ఉంది. నేను ఈ సందర్భంగా పోలీసులను కోరుతా ఉన్నాను, మీకు ఏ మాత్రం చట్టం మీద గౌరవం ఉంటే, ఏ మాత్రం గోహత్య మీద ఏదైతే నిషేధం ఉందో దాన్ని రక్షించాల్సిన బాధ్యత మీకుంటే గోరక్షకులకు అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఆ రకంగా గోవులను రక్షించాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉన్నది. కానీ పోలీసులు కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క స్లాటర్ హౌజులతో కుమ్ముక్కావడము, అక్రమ ట్రాన్స్పోర్ట్ గోవులను అక్రమంగా మరి రవాణా చేస్తున్నటువంటి ముఠాతో కుమ్ముక్కోవడము అనేక ప్రాంతాల్లో జరుగుతా ఉంది. దీన్ని అరికట్టకపోతే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాం. తుపాకులకు తుపాకులే జవాబు కాదు, పోలీసులు అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మీరు మీ బాధ్యత నెరవేర్చకుండా, మీరు గోరక్షకులకు సాయం చేయకుండా, అండగా నిలబడకుండా గోవులను రక్షించకుంటే తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.